రెగ్యులర్గా తినే ఎగ్ కర్రీ బోర్ కొడితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే త్రీ ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టానండి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఆ మిక్సింగ్ బౌల్లోకి రుచికి సరిపడా ఉప్పు, మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందాము, చిటికెడంత పసుపు, అలాగే చాట్ మసాలా అండి. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మిరియాల పొడి వేయలేదండి, నేను చాట్ మసాలా వేసాను. ఇవన్నీ కలపటానికైతే పాలు తీసుకున్నానండి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాగబెట్టిన పాలైనా పర్లేదు అనమాట. నాలుగు స్పూన్లు పాలు వేసుకొని ఉప్పు కారం మొత్తం మిక్స్ చేశానండి. పాలు ఎందుకు వేసుకున్నారు అనుకోవచ్చు. ఎగ్గులోకి పాలు వేసి బీట్ చేసామంటే చాలా ఫ్లఫీగా పొంగిద్ది అనమాట. వాటర్ కూడా వేసుకోవచ్చండి. వాటర్ వేస్తే ఏంటంటే నీచు వాసన వచ్చిద్దండి, అందుకని చెప్పేసి నేను పాలే వేసుకుంటాను. ఇప్పుడు విస్కర్తో ఎగ్, మిల్క్, స్పైసెస్ మొత్తం బీట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు మనం బీట్ చేసుకున్నామంటే ఎగ్ బాగా ఫ్లఫీగా పొంగిద్ది అనమాట. అంటే ఎగ్ కేక్ చేస్తామన్నమాట. మనం ఎగ్గుని స్టీమ్ పై ఉడికించుకుంటాం ముందుగానే మనం. తర్వాత కర్రీ ప్రాసెస్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఇది ట్రెండ్ అవుతుంది. నేను నా టేస్ట్కి తగ్గట్టు చేశానండి. క్యాప్సికంతో టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు ఒక ఎంటీ బౌల్ తీసుకుని దానిలో ఒక వాటర్ వేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఒక మూత పెట్టాను. తర్వాత ఎగ్గు మిశ్రమం ఉన్న గిన్నెనైతే ఆ ఎంటీ బౌల్లో వాటర్ వేసుకున్నాం కదండి, స్టీమ్కి పెట్టాను అనమాట. ఉడికిందేమో చూశానండి. చూడండి లోపల మొత్తం పచ్చిగా ఉంది. మరొకసారి మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే స్టీమ్కి పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్లో మనకి ఎగ్ కేక్ రెడీ అయిద్దండి. చూడండి పర్ఫెక్ట్గా అయితే ఎగ్ కేక్ రెడీ అయింది. మనం ఇప్పుడు బయటకైతే తీసేద్దాం ఈ బౌల్ని. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఎగ్గు డైరెక్ట్గా తినని పిల్లలకి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఎగ్గు అని చెప్పకుండా మనం పెట్టాలన్నమాట. పిల్లలకి నచ్చింది పెట్టాలి అంటే వాళ్ళు ఏదేదో కోరుకుంటారనమాట. మనం హెల్తీగా ఉండే చూసి పెట్టుకోవాలి కాబట్టి ఎగ్గు తినను అని చాలామంది పిల్లలైతే మారం చేస్తారండి. అలాంటి పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టొచ్చు. యశ్విత కృష్ణ కూడా ఎగ్గులో వైట్ తింటారు కానీ ఎల్లో పార్ట్ తినరనమాట. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఒక ఇనుప మూకుడు తీసుకున్నానండి. ఇనుప కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఎగ్గు పీసులను అయితే నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై చేస్తుంటే మాత్రం భలే పొంగుతాయండి. చూడండి, నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట. నిజంగా ఇలా చేసేటప్పుడు పిల్లలతో చేపించామంటే చాలా ఇష్టపడతారండి. వాళ్ళు చూసేటప్పుడు చేసినా కూడా చాలా ఇష్టపడతారు. ఇదేంటో తినాలి తినాలి అని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఈ ఎగ్ సైజ్ అనేది ఇంతకుముందు ఎంత చిన్నగా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజుగా వచ్చిందో. ఇది స్టవ్ ఆపాలనిపించలేదండి నాకైతే, నిజంగా చెప్తున్నాను. ఇది ఫ్లఫీగా పొంగిపోతుంటే ఇంకా ఇంకా అలాగే ఉంచి ఫ్రై చేయాలనిపించింది అనమాట. ఇంకా కర్రీ అవ్వదనమాట, అది ఏదో అయిద్ది. ఇంకా అందుకని చెప్పేసి మనకి ఎంతవరకు అయితే ఫ్రై అవ్వాలో, అంటే మంచిగా కలర్ చేంజ్ అయ్యి నీచు వాసన రాకుండా ఉండే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, షేప్ అనేది ఇంకా పెరిగిపోతుంది. నేను చెప్తూ ఉన్నాను, ఇంకా షేప్ పెరిగిపోతుంది. ఇంక నేనైతే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మంచిగా కలర్ మారింది కదా, ఇంక నేను వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇనుప మూకుడులో చేసే కర్రీస్ నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్ కట్టర్లో అయితే నేను ఆనియన్స్ వేసుకొని చాప్ చేసుకున్నాను. చూడండి, చాలా చిన్నగా అయితే చాప్ చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో నేను ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ కట్టర్కి అయితే ఎన్ని సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఉంటుందండి. నేను కొన్ని సంవత్సరాలు వాడాను యశ్విత వాళ్ళు పుట్టక ముందు. యశ్విత వాళ్ళు పుట్టిన తర్వాత దానిలోకి ఏలు పెట్టి కొంచెం కట్ అయిందనమాట. అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి వాడట్లేదండి. ఇప్పుడు రీసెంట్గా బయటికి తీశాను. యశ్విత ఆల్రెడీ దీంతో ఆడింది, ఏలు కూడా కట్ చేసుకుందనమాట. మాటల్లో చెప్పి మర్చిపోయానండి చెప్పటం. దీంట్లోకి నేను రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేశాను. క్యాప్సికమ్ సన్నగా తరిగానండి. అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకుందాము. రెండు క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను నేను. క్యాప్సికమ్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అస్సలు రిస్క్ రిస్క్ అనుకోకండి. ఇదే ఎగ్ పీసులు మనం స్టీమ్ చేసుకున్నాం కదండి, వీటిని మనం ఏదైనా పిండి మిక్స్ చేసుకొని, అంటే ఏదైనా అంటే శనగపిండిలో కానీ కార్న్ఫ్లోర్ ఇంకా బియ్యం పిండి వీటిలో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పిల్లలకి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సోయా సాసు, టమాటో కెచ్చప్పు ఇవన్నీ వేసుకొని మనం మంచూరియా లాగా చేసి కూడా పిల్లలకి పెట్టొచ్చండి. ఇప్పుడైతే నేను కొంచెం ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే మనం రెండు టమోటాలు అయితే సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాము. మీడియం సైజ్ టమోటా అండి, సన్నగా తరిగాను కదా, వాటిని కూడా వేసేసాను. టమోటా పీసులు కూడా, టమోటా పీసు సాఫ్ట్గా మగ్గాలండి. అప్పటి వరకు మనం ఈ ఇనుప మూకుడులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఊరికే సెగ ఎక్కువ ఉంటుంది కదండి ఇనుప మూకుడులో, బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసులు కూడా వేసానండి. చూడండి, సైజ్ అనేది తగ్గిపోయింది ఎగ్ పీసుల సైజు. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, మనం ఇంకా స్పైసీకి తగ్గట్టు కారం, చిటికెడంత గరం మసాలా అవన్నీ వేసుకొని కర్రీ అయితే మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. నేనైతే కారం వేసానండి, ఒక స్పూన్ కారం వేసాను, చేత్తో సుమారు చూసి వేసేసాను అనమాట. చిటికెడంత గరం మసాలా కూడా వేసేసానండి. ఇంకా మనం వీటినైతే మాడకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకున్నాను.
చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంక ఈ కర్రీ చేసిన తర్వాత చిన్నకాకాని వెళ్ళానండి. చిన్నకాకాని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారండి. డాబాకి స్లాబ్ పోసారంట. స్లాబ్ పోసిన రోజు కొంచెం భోజనాలు అలాంటివి జరుగుతాయి కదా, వీళ్ళైతే హోటల్ నుంచి బిర్యానీ తెప్పించినట్టున్నారండి. యశ్విత కృష్ణ కోసం కూడా కొంచెం బిర్యానీ అయితే బాక్స్లో పెట్టి పంపించారనమాట. ఇంకా పిల్లలకి పెట్టడానికైతే నేను ఓపెన్ చేశానండి. యశ్విత కృష్ణ అప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. ఇంకా వాళ్ళ అబ్బాయి వచ్చి నాకు బిర్యానీ బాక్స్ ఇచ్చాడు. నేను తినను అనమాట ఆ రోజు, అమ్మవారి కోసం అని చెప్పేసి నేను ఫ్రైడే రోజు తిననండి, అందుకని చెప్పేసి నేను తినలేదు. యశ్విత కృష్ణ అయితే చాలా ఇష్టంగా అయితే ఈ బిర్యానీ తింటున్నారు. యశ్విత చూడండి చాలా ఇష్టంగా తింటుంది. కృష్ణ మేము లెమన్ పీస్ తీసుకొని ఆడుతుంది అనమాట. యశ్వితకి నాన్ వెజ్ అంటే ఇష్టం కదండి, అందుకని చెప్పేసి ఇష్టంగా తింటుంది అనమాట. కృష్ణ అయితే లెమన్ పీస్తో ఆడుతుందండి. స్కూల్ నుంచి అప్పుడే అలా వచ్చారండి. ఇంకా స్కూల్ వ్యాన్లో అయితే పిల్లలు యశ్విత కృష్ణ పిల్లలందరూ కలిసి ఆడుకున్నారంటండి, అందుకని జుట్టు బీక్కొని ఉన్నారనమాట. ఇంకా ఎటు బిర్యానీ పెడుతున్నాను కదా, చిన్న వీడియో క్లిప్ తీద్దాం, ఎప్పటికీ గుర్తుంటుంది మనకి పక్కింటి వాళ్ళు బిర్యానీ ఇచ్చిందని చెప్పేసి నేను ఇంక వీడియో స్టార్ట్ చేశాను. అందుకే కొంచెం అట్లాగా జుట్టు బీక్కొని ఉండారు. కానీ నా పిల్లలు నాకు ఎలా ఉన్న ముద్దుగా ఉంటారండి. యశ్వితాకి కృష్ణాకి ఇంక నేను బిర్యానీ అయితే తినిపించానండి. వీడియో స్టార్ట్ చేశాను కదా, వీడియో పక్కన పెట్టేసి ఇంక నేను పిల్లలిద్దరికి నేనే తినిపించాను. వాళ్ళు తినటం అయితే సరిగ్గా తినరండి. ఇంకా తిన్న తర్వాత అయితే చక్కగా చూడండి ఎలా వాళ్ళకి నచ్చినట్టు ఆడుకొని ఇస్తానండి. నిజంగా చెప్తున్నాను, బయట అంతా బండలే కదండి, కొంచెం సన్నగా దుమ్ముంటే నేను ఊడ్చేస్తానమాట. క్రిస్త అయితే ఎక్కడంటే అక్కడ వాలిపోతుందండి, అంటే అలాగ పడుకొని ఆడుతుంది అనమాట. తనకి హ్యాపీగా అనిపించేలాగా ఆడుకునేలాగే చూస్తానన్నమాట. అక్కడొద్దు ఇక్కడొద్దు అంటే తను ఊరుకోదండి, తనకి నచ్చేలాగే ఆడుకొని ఇస్తానన్నమాట. కింద పడుకొని బొర్లాడుతుంది చూడండి బిర్యానీ తినేసి వచ్చి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేదంటే మా పిల్లలు వచ్చి మిమ్మల్ని గిచ్చేస్తారండి. ఈరోజు మంచి మాట, చిన్నతనంలో వేసిన తప్పటడుగులు మర్చిపోకుండా జీవితంలో వేసే ప్రతి అడుగు ఆలోచించి వేసామంటే మనం వేసే ప్రతి అడుగు సక్సెస్కి దారితీస్తుంది. బాయ్.